కాకినాడ జిల్లా స్థానిక ఇంద్రపాలెం గ్రామంలో వెలసిన శ్రీ గౌరీ కేదారేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు మరియు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ చొల్లంగి శ్రీనివాసరావు, ఫణిరాజ్ కుమార్, బుజ్జి, వీరబాబు, గోపి, అర్చకులు చొల్లంగి వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది అసలు ఈ గుడి ఎలా ప్రారంభమైంది అన్నది ఎవరికీ తెలియదండి. ఇందులో చాలా మంది భక్తులకి తెలియదు. ఇది ఒక మద్రాసు నుండి ఒక సాధువు గారు ఉండేవారండి ఫస్ట్ లోని. ఆయన కానీ ఆశ్రమం నిర్మించడం జరిగిందండి. ఇది నేను సిక్స్త్ సెవెంత్ చదువుతున్నానండి. అప్పుడు ఇది చిన్న పర్ణశాల ఆశ్రమం కట్టారండి ఆ సాధువు గారికి. మద్రాసు నుండి వచ్చారండి ఆయన. ఎంతే ఉండేవాడండి, వామన్ వామన్లా ఉండేవాడండి ఆయన. ఆయన కమండలం యోగదండం పెట్టి తపస్సులు చేసుకునేవారండి. ఆయన కానీ తపస్సు చేసుకోవడానికి నిర్మించడం అయిందండి. చిన్న పందిరి ఆశ్రమం కట్టించారండి. ఇది మేమంతా కూడా చిన్నపిల్లలం కదండి, పల్లెరకాయలు ఏరి తాటి చెట్లు మామిడి చెట్లు ఇవి ఉండేయండి. ఇవన్నీ మేము చాలా కష్టపడి పల్లెరకాయలు అయితే ఇవి అవన్నీ చేసి మా పెద్దమ్మ గారు పెద్దనాన్నగారు వచ్చి మా అక్కని మా అన్నయ్యని దత్తత తీసుకున్నారండి. మేమందరం కూడా ఉమ్మడి ఫ్యామిలీగానే ఉండేవాళ్ళం అండి. మా అమ్మగారికి కూడా మా పెద్దనాన్నగారే వివాహం చేశారండి. అందుమీదట మేమంతా ఉమ్మడి ఫ్యామిలీ అండి. అప్పుడు ఈ మేమంతా తాళాలు పెట్టేసుకొని రావడం, ఇక్కడ సేవ చేయడం, శివరాత్రికి ఆ సాధువు గారు అయితే చిన్న ఒకటి జరిగిందండి. ఉండండి, ఒక గోధుమ త్రాసు ఆయన తపస్సు చేసుకోవడం మానేసి గోధుమ త్రాసు ఉండేదండి, స్వచ్ఛమైన పాము ఉండేదండి ఇక్కడ. దానికి ఆయన అడిలిపోయి ఇంకా పారిపోయారండి. పారిపోయాక అప్పుడు ఇది ఆ కచ్చిరిపేట అనేసి ఉంటది కదండి, అక్కడి నుంచి కుర్రోళ్ళు అది వచ్చి ఇంకా ఇది ఒక వేసే గృహం లాగా మార్చేశారండి. మందులు తాగడం, పేకాట్లాడటం, అమ్మాయిలు పెట్టుకోవడం, అది ఇలా పాడు చేస్తుందని చెప్పి అందరూ ఇది అవడంతో ఇంకా ఇది ఇలా ఉంటే పాడు చేసేస్తారు కదా అని చెప్పి గౌరీ కేదారేశ్వర గుడి కట్టించారండి ఆయన.
ఈ రోజు ఎంత వైభవం.
ఎంత వైభవతంగా ఇలా జరుగుతుందండి. ప్రతి కార్తీక మాసంలోని కార్తీక మాసం ప్రతి శివరాత్రి కూడా ఉత్సవాలు ఘనంగా దిగ్విజయంగా అవుతున్నాయండి.
నేను ఇక్కడే ఈ గుడి దగ్గర కూర్చొని చదువుకునేవాడిని. మాకు కరెంట్ అది ఉండేది కాదు, వీధి దీపం దగ్గర కూర్చొని చదువుకునేవాడిని. ఒక శివరాత్రికి నేను ఎప్పుడు ఈ ఎదర కాలువలో వాటర్ తీసుకొచ్చి శివరాత్రి అభిషేకాలు అవగానే గుడి కడిగేస్తూ ఉండేవాడిని నన్ను. అలాగే ఒక శివరాత్రికి కడిగేద్దామని చెప్పేసి రెడీగా కూర్చొని ఉండగా తాతయ్య గారు నన్ను శివని పిలుస్తారండి, నా పేరు శంకర్, శివని పిలుస్తారు. శివ దేవుడిని చూస్తావా అని అడిగారు. అయితే నేను నవ్వుకున్నాను తాతయ్య గారితో. తర్వాత జాగ్రత్తగా అభిషేకం చూడని చెప్పేసి అన్నారండి. ఆ రోజు నేను పంతులు గారు వాసు గారు అని చెప్పి ఇప్పుడు భానుగుడి దగ్గర చేస్తున్నారు సూర్యదేవాలయంలో.
ఆ, ఒక సూరిబాబు గారు అని చెప్పేసి అప్పట్లో తాపమేస్త్రి అండి ఆయన, ఆయన చేయించుకున్నారు. విభూతి అభిషేకం కరెక్ట్గా పన్నెండు అయ్యేటప్పటికి దేవుడికి ముగ్గురు నలుగురు ఉన్నాం అంతే అండి. అందరూ కూడా బయట గుడులకు వెళ్ళిపోతుండేవారు, ఇక్కడ ఉండేవారు కాదు. అభిషేకం జరుగుతున్నా సరే కరెక్ట్గా దేవుడి మీద విభూతి పోస్తుండగా జటాజుటాకారం వస్తుందండి. అలా ఒక రెండు మూడు సెకండ్లు ఉంది. ఈ లోపల పంతులు గారు వాళ్ళ అన్నీ ఆ ఫోటో తీద్దామని తీసేవాడికి మళ్ళీ జటాజుటాకారం మామూలు విభూతి కింద పడిపోయింది. అంతా అయిపోయింది. దండం పెట్టేసుకున్న తర్వాత తాతయ్య గారు బయటకు వచ్చి దేవుడిని చూసావా అని అడిగారు. నేను షాక్ అయ్యాను. కానీ అప్పటి నుంచి నాకు అప్పటికింకా నాకు ఉద్యోగం అది ఏం లేదండి. ఆ తర్వాత నుంచి ఎవరైతే ఆ అభిషేకంలో ఉన్నామో వాళ్ళందరం కూడా వెల్ సెటిల్ అయింది. నాకు జాబ్ వచ్చింది. ఆయన పెద్ద కాంట్రాక్టర్ అయ్యారు. ఈ వాసు గారికి దేవస్థానంలో జాబ్ అండి ఆయనకి. ఉన్న నా ముగ్గురు కూడా బాగా సెటిల్ అయ్యామండి. ఈ గుడి లింగం కూడా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అలా కొంచెం ఎదుగుతుంది కూడా. ఆ, నా వరకు అయితే ఫేమస్ అండి గుడి ఇది. నా బాల్యం కూడా ఇక్కడ ఎక్కువ పంతులు గారితో వెళ్ళిపోతుండేవాడిని నేను బయటికి, తాతయ్య గారి దగ్గర ఉండేవాడిని. నాకు ఏం జరిగినా తాతయ్య గారు ముందుగుండానే ఎలా చేసేవారండి ఆయన. ఇప్పటికీ మా ఇంట్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది. ఆయన మాకు మా తల్లి తండ్రి తర్వాత ఆయన.